శ్రీరామ్.
శ్రీరామ్.
నా పేరు ఎం రామాంజనేయులు, అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం ఛాయాపురం గ్రామం. ఈ గ్రామ పొలిమేరలోన గతంలో చిన్నగా అమ్మవారు ముత్యాలమ్మవారు ఉండేవారు. అయితే ఇక్కడ చాలా ఎక్కువగా పవిత్రతంగా ఉన్నది. ఇక్కడ అమ్మవారిని అప్పుడప్పుడు నాగపాము వచ్చేసేసి కూడా అమ్మవారికి దర్శనం చేసుకుంటూ ఉండడంతో ఇక్కడ అందరూ మంచి పవిత్రమైనటువంటి స్థలంగా ఇక్కడ భావించి గుడి కట్టుకోవాలని చెప్పేసి మన హుసేనప్ప గారు కష్టపడి గ్రామస్తులతోన మరియు ఇతర దాతలందరితో కూడా విరాళాలు సేకరణ చేసి ఈ యొక్క గుడి నిర్మాణం చేయడం జరిగినది. అయితే ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్ని సంవత్సరాలు నిలబెట్టుకోవడంతో మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారిని విగ్రహం కావాలని చెప్పేసి అడగడంతో మనము ట్రస్ట్ ద్వారా ఇక ముత్యాలమ్మ తల్లి అమ్మవారిని మనము అందించడం జరిగినది. అందించిన తర్వాత ఇక్కడ గతంలో కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువగా భక్తాదులు వచ్చేసేసి పూజలు పునస్కారాలు చేసుకుంటూ చాలా సుఖ సంతోషంతో ప్రజలు ఉన్నారు. ఈ యొక్క అమ్మవారిని అందించినటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ఈ యొక్క ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఈరోజు ఈ దేవాలయంలో అంటే ముత్యాలమ్మ గుడి దేవాలయం ఇది. ఇక్కడ అంటే వజ్రకరూరు మండలము ఛాయాపురం గ్రామంలో వెలిసినటువంటి ముత్యాలమ్మ దేవాలయంలో ఇక్కడ కర్ణాటక నుంచి మరియు ఆంధ్రప్రదేశ్ నుంచి భక్తాదులు ఎంతో మంది వచ్చి తన మొక్కులు తీర్చుకుంటున్నారు. మహా అద్భుతంగా కోరికలు తీర్చే ముత్యాలమ్మగా పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి దేవాలయం ఇది. కాబట్టి ఇక్కడ ఈ దేవాలయం చిన్న వేప చెట్టు కింద చిన్న గుడి మాదిరి తయారై ఉండేది ఇంతకు ముందు. కాలక్రమేణా ఇక్కడ ఉన్నటువంటి ఛాయాపురం గ్రామంలో ఉన్నటువంటి పూజారి హుసేనప్ప గారు కష్టంతోనూ అనేక మంది దాతలు ఇచ్చినటువంటి ప్రతి విలేజ్ కి వెళ్ళి దాతలు ఇచ్చినటువంటి ఆర్థిక పరంగాను మరియు ఇక్కడ ఆయన స్వతహాగా పెట్టుకున్నటువంటి ఆర్థిక పరంగాను ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ దేవాలయంలో పూజలు పునస్కారాలు చాలా సక్రమంగా జరుగుతున్నాయి. ముందులో భాగంగా ఇంకా దేవాలయం అభివృద్ధి కొరకు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారిని ఒక్కటే కోరుకుంటున్నాము. దయచేసి ఈ దేవాలయ అభివృద్ధికి మరియు కరెంటు అనేటువంటిది లేదు. తర్వాత మైకు పరంగా అంటే భక్తాదులు వచ్చే సందర్భంలో తెల్లవారుజామునే మైక్ ఏర్పాటు చేయవలసిందిగా మరియు కరెంట్ ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ దేవాలయ నిర్మాణంలో భాగంగా అనేక అప్పులు చేసి దాన ధర్మాలతో పాటు అప్పులు చేసి దాదాపు ఒక ఈ రంగు, ఈ దేవాలయం ఓపెన్ చేసే సందర్భంలో, రంగు కొట్టించే సందర్భంలో విగ్రహాన్ని పైన గోపురానికి ఒక 70,000 దాకా ఆయన అప్పు చేసి ఆ రంగులు ఒప్పించి కట్టించడం జరిగింది. ఇప్పటికీ అది ఉంది, దాన్ని తీర్చుకోవడానికి అష్టకష్టాలు పడుతున్నాడు. దయచేసి మీరు ఏదైనా సహాయం చేసి ఆయన్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.